గుంటూరు జిల్లా తెనాలిలో ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలను నిర్వహించారు. మంత్రి Nadendla Manohar, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యే నక్క ఆనందబాబుతో కలిసి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎడ్ల బండ్ల ప్రదర్శనను ప్రారంభించారు. ఇక యంత్రీకరణ లేని రోజుల్లో వ్యవసాయానికి అండగా నిలిచినటువంటి ఎడ్లను ప్రోత్సహిస్తూ ఈ ప్రాంత సంస్కృతిని రాజేంద్ర ప్రసాద్ ముందుకు తీసుకెళ్తున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి ఔత్సాహిక గ్రామీణ పోటీలు కరువయ్యాయని మంత్రి నాదెండ్ల అన్నారు.
8 సంవత్సరాలుగా యాంత్రీకరణ ఉన్న రోజుల్లో వ్యవసాయానికి యాంత్రీకరణ లేని రోజుల్లో వ్యవసాయానికి సాయం చేసినటువంటి ఎద్దులను, వాటిని రక్షించే యాజమాన్యాలను రక్షిస్తూ ఆ సంస్కృతిని మరింత ముందుకు తీసుకువెళ్తూ వ్యవసాయ వికాసానికి కృషి చేస్తున్నటువంటి ఆలపాటి రాజా గారికి,
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లలో పూర్తి చేసి
గత 7-8 సంవత్సరాలుగా ఇది చేస్తూ ముందుకు వెళ్తున్న వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రాంతం చూస్తూ ఉంటే. చెప్తా ఉన్నాను, రేపు ఎల్లుండి ఇంకో 2-3 రోజులు పోతే దాదాపుగా రోజుకి 50,000 నుంచి 1,00,000 మంది వస్తారని. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే కూడా ఒక విజన్ ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి, ఒక ప్లానింగ్ ఉండాలి. ఇవన్నీ కూడా అందరి వల్ల సాధ్యమయ్యేటువంటివి కాదు. అలాంటి బలమైన నాయకత్వం ఉన్నటువంటి నాయకులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం ఈ విధంగా చేయటం, దీనికి మమ్మల్ని ఆహ్వానించటం చాలా ఆనందంగా ఉంది.
నేను నిజంగానే మనస్ఫూర్తిగా ఆలపాటి రాజా గారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే రైతాంగానికి సంబంధించిన అంశాలు, ఇన్ని పశువులు ఇతర ప్రాంతాల నుంచి తీసుకురావడం, ఆ పశువుల్ని గౌరవించుకోవడం, ఈ సంస్కృతి మన హిందూ ధర్మంలోనే ఉంది ప్రధానంగా. చెట్లని, పశువుల్ని, గ్రామీణ ప్రాంతాన్ని ఏది చేసినా ముందు వారి ద్వారానే మనం బతుకుతున్నాం. కాబట్టి ఒక అద్భుతమైన ఆలోచనతోటి గతంలో మన పెద్దలు మనకి ఇటువంటి సంస్కృతి ఇచ్చారు. కాబట్టి స్వర్గీయ ఆలపాటి వెంకటరామయ్య గారి స్ఫూర్తితో మనం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమాన్ని, శ్రీరామకృష్ణ గారి వెంకట కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ 4-5 రోజులు ఒక మంచి స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని విజయవంతం చేసే విధంగా ఈ కార్యక్రమానికి మరొకసారి గత వైభవం తీసుకొచ్చే విధంగా అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.